సహకార సంఘాల ద్వారా ప్రభుత్వం అందించే సంక్షేమ ఫలాలను రైతులందరికీ అందేలా కృషి చేస్తానని మార్కెట్ కమిటీ చైర్మన్ అంకు సంధ్య అన్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. మార్కెట్ కమిటీ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన చైర్మన్ అంకు సంధ్య, వైస్ చైర్మన్ చీలా శంకర్, డైరెక్టర్లు ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం కల్లబొల్లి మాటలతో రైతులను మోసం చేసిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారం రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి
శ్రీమతి
అంకు సంధ్య, భర్త అంకు దామోదర్, అను నేను బోధన్ గ్రామం మరియు మండలం నిజామాబాద్ జిల్లా వాసిని.
అంకు సంధ్య, భర్త అంకు దామోదర్ అను నేను బోధన్ గ్రామం మరియు మండలం నిజామాబాద్ జిల్లా వాసి.
తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 617 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12 8 2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ బోధన్ నందు చైర్మన్గా నియమించబడిన ప్రకారము నేను తేదీ 22 8 2024 రోజున పదవి స్వీకారం చేయుచున్నాను.
తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 617 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12 8 2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ బోధన్ నందు చైర్మన్గా నియమించబడిన ప్రకారము నేను తేదీ 22 8 2024 రోజున పదవి స్వీకారము చేయుచున్నాను.
తెలంగాణ మార్కెట్ల చట్టం 1966 ప్రకారంగా
తెలంగాణ మార్కెట్ల చట్టం 1966 ప్రకారముగా నా యొక్క సభ్యత్వ విధులు సక్రమంగా నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా యొక్క సభ్యత్వ విధులు సక్రమంగా నిర్వర్తించదని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అలాగే వైస్ చైర్మన్
చీలా శంకర్,
తండ్రి చిల్లా నాగప్ప, నేను కుంసా గ్రామం సాలూర మండలం నిజామాబాద్ జిల్లా వాసిని.
తండ్రి చీల నాగప్ప అను నేను కుంసా గ్రామం సాలూరు మండలం నిజామాబాద్ జిల్లా వాసిని.
తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 617 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12/8/2024 ద్వారా
తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నంబర్ 617 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12/8/2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ బోధన్ నందు వైస్ చైర్మన్గా
వ్యవసాయ మార్కెట్ కమిటీ బోధన్ నందు వైస్ చైర్మన్గా నియమించబడిన ప్రకారము
నియమించబడిన ప్రకారము నేను తేదీ
నేను తేదీ 22/8/2024
22/8/2024 రోజున పదవి స్వీకారము చేస్తున్నాను.
రోజున పదవి స్వీకారం చేస్తున్నాను. తెలంగాణ 1966
తెలంగాణ 1966 ప్రకారంగా మా యొక్క సభ్యత్వ నిధులు సక్రమంగా నిర్వర్తించాలని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రకారంగా నా యొక్క సభ్యత్వ విధులు సక్రమంగా నిర్వర్తించాలని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను గ్రామము మండలము, నిజామాబాద్ జిల్లా వాసి, తెలంగాణ ప్రభుత్వం సర్వే నెంబరు 617, వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 12/8/2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ సభ్యుడిగా నియమించబడిన నేను తేదీ 22/8/2024 పదవి స్వీకారం చేయుచున్నాను. తెలంగాణ మార్కెట్ల చట్టం 1965 ప్రకారంగా నా యొక్క ప్రభుత్వ విధులు సక్రమంగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పద్మా శరత్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మీడియా మిత్రులకు మరియు కాంగ్రెస్ ప్రముఖులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సార్ సుదర్శన్ రెడ్డి సార్ గారు మా పైన ఎంతో నమ్మకంతో మాకు ఈ బాధ్యతను అప్పచెప్పారు. వారి నమ్మకం ప్రకారం అంతే నా యొక్క బాధ్యత నెరవేరుస్తాను. నాకు విధి నిర్వహణలో ఏవైనా సందేహాలు, సలహాలు ఏవైనా అవసరమైతే తప్పకుండా వారి సూచనలను తీసుకొని, అలాగే ఇక్కడ వ్యవసాయ మార్కెట్లో పనిచేస్తున్న సిబ్బంది కానీ మరియు ఇక్కడ మా డైరెక్టర్లు కానీ ఎవరి ఏదైనా సలహాలు, సందేహాలు నా పనిలో నిర్వహణలో ఏదైనా అవసరమైతే తప్పకుండా వారి యొక్క సలహాలు, సూచనలు తీసుకుంటానని నేను తెలియజేస్తున్నాను. అలాగే నన్ను ఎప్పుడు ప్రోత్సహించి అన్ని నువ్వు చేయగలవు అని చెప్పే ఎప్పుడు ప్రోత్సహించే నా తండ్రి లాంటి పాషాబాయి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సార్ మా పైన పెట్టిన నమ్మకాన్ని, నా యొక్క బాధ్యతను ఎటువంటి ఆటంకాలు లేకుండా నేను నెరవేరుస్తానని సార్కి నేను తెలియజేసుకుంటున్నాను. ఇలా రైతులకు నాకు ఇలాంటి సేవ చేసుకునే అదృష్టాన్ని ఇచ్చినందుకు మరి ఒకసారి ధన్యవాదాలు.
బోధన్ మార్కెట్ కమిటీ చైర్మన్గా సంధ్య గారు, వైస్ చైర్మన్గా అదేవిధంగా సభ్యులు అందరూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. వాళ్ళని అభినందిస్తా ఉన్నా.
బాగా మాట్లాడారు, చైర్మన్ బాగానే మాట్లాడింది, ఇప్పుడు వైస్ చైర్మన్ బాగానే మాట్లాడాడు. కానీ ఇది రైతులకు సంబంధించిన మార్కెటింగ్ కమిటీ. మీరు మాటలు అయితే కేసీఆర్ లెక్క మాట్లాడారు, ఇద్దరు కేసీఆర్ లెక్క మాట్లాడారు. పని రేవంత్ రెడ్డి లెక్క చేస్తారా నా లెక్క చేస్తారా కదా, ఒక్కటి చేయరా బాబు. మాటలు మాట్లాడితే సంతోషమే కానీ మాటలతోని కడుపు నిండది. వ్యవసాయానికి సంబంధించిందో కాబట్టి మాటలు చెప్పాలి, పని చేయాలి, అయితేనే మనమందరం బాగుంటాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా నాకు నమ్మకం ఉంది, అంత యువకులు ఉన్నారు, బాగా చేస్తారు. మనం కూడా గతంలో 10 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాయి, రైతులకు కానీ ఎడ్యుకేషన్ కానీ అన్ని విధాలుగా ఇబ్బంది పడ్డా. నాకు తెలిసినంత మటుకు మన బోధన్ కానీ నిజామాబాద్ డిస్టిక్లో కానీ మనందరికీ పనికొచ్చే పనులు వేయగాలి. మనం లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టాం, కినాలు మంచిగా వేయించాం, మోడల్ స్కూల్స్ కట్టాం, స్కూల్ బిల్డింగ్లు కట్టాం, ఎక్కడ మార్పు లేకుండా నడిపించాం. కానీ బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని మనందరినీ మబ్బు పెట్టి వాళ్ళ స్వార్థాల కొరకు మన పిల్లల భవిష్యత్తుని నాశనం చేశారే. అటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనం బాగా కష్టపడితే కానీ మళ్ళీ మన తెలంగాణ బాగుపడదు. కాబట్టి అన్ని విధాలుగా అండగా ప్రభుత్వం ఉంటుంది, నేను ఉంటున్నా. నడిచే షుగర్ ఫ్యాక్టరీ ప్రైవేటైజేషన్ నడిపేదాన్ని నేను ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తామని చెప్పాడు గతం. ఇప్పటి వరకు పెట్టకుంటే ఆ లోన్లు పోయి బాగా అయిపోయాయి.
హలో అన్న, నడుస్తుంది.
ఇప్పుడు మనము ఒక లోన్ తీసుకుంటాం, 8 ఏళ్ళలో డబ్బులు అవుతుంది కదా, ఇది అట్టనే. ఇప్పుడు ఆ బాకీలు కట్టుకుంటూ షుగర్ ఫ్యాక్టరీ మీ అందరి ఆలోచన మేరకు ఒకటే పంట ఉంటే బాగుంటుంది, మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అప్పుడు ప్రతి 2 సంవత్సరాలకు పంట మార్పిడి ఉండాలి, దిగుబడి పెరుగుతుంది, రోగాలు రావు. స్ప్రేయింగ్ అప్పుడైతే స్ప్రేయింగ్లే లేకుండే, అది దృష్టిలో పెట్టుకొని పెట్టారు. కాబట్టి మీరందరూ, నేను అధికారులకు కూడా చెప్తా ఉన్నా, దయచేసి ఏదో వచ్చుడు పోవుడు కాకుండా మనం అందరం పాపులేషన్ పెరుగుతున్న మన పిల్లల భవిష్యత్తును ఆలోచించి ఎవరి బాధ్యత వాళ్ళు చేస్తే, కేవలం షుగర్ ఫ్యాక్టరీ పెడితే కాదు. నేను రుద్రూరు సైంటిస్టులకు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు కానీ హెచ్చరిస్తా ఉన్నా, దయచేసి ఈల్డ్ పెంచేది, దిగుబడి ఎక్కువ వచ్చేది షుగర్ కేన్ కావాలి అయితేనే బాగుంటుంది. మొన్న ఒక ఆర్టికల్ వచ్చారు, ఇథనాల్ కలిపితే ఏదైతే ఈ వెదర్ పోయిందో అప్పుడే వర్షాలు పడతా ఉన్నాయి, అర్ధ గంటల గంటలు పట్టిపోతా ఉన్నాయి. ఇవన్నీ ఏంటి? వెదర్ బాగలేక మనము వదిలిన పొల్యూషన్ దాన్ని చేయబట్టి వాళ్ళు వస్తా ఉన్నాయి. ఈ ఇథనాల్ కలిపితే పొల్యూషన్ కూడా తగ్గుతుంది. మొన్న ఈనాడులో కూడా చదివారు, ఇప్పటికీ 90,000 కోట్లు అంటే లక్షకు టచ్ అవుతా ఉంది ఇథనాల్. కానీ నేను హెచ్చరిస్తా ఉన్నాను బీజేపీ ప్రభుత్వానికి, మా ఏరియా షుగర్ కేన్ ఏరియా, మా రికవరీ వస్తా ఉంది, మా దగ్గర బోధనలు వస్తా ఉంది, మెదకులు వస్తా ఉంది, జైరాబాలు వస్తాయి. అన్నిటికన్నా ఎక్కువ మా ఏరియాలో షుగర్ కేను దిగుబడి ఎక్కువ వస్తా ఉంది. మీరందరూ ఎవరైనా ఇతరులు పెడితే ఎస్ మేము 15 సంవత్సరాలు గ్యారెంటీ ఇస్తాం, ఇథనాల్ ప్రొడక్ట్స్ వేయండి. దాంతో సహా షుగర్ కేన్ దిగుబడి పెంచే విధంగా ప్రైమ్ మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు. సంతోషమే, కానీ ఆ సంతోషం కడుపులు నిండాయి. చెప్పుడు సంతోషమే, కానీ చేసి చూపించాలని అంటా ఉన్నాం. అటువంటి సీడ్ వస్తే చెరుకు పెట్టారా బాబు మీరు అంతా.